ఓం పుష్పావతి ప్రసూతి స్థలినీరబలాభుత అశ్వా ఇవ సతిత్వరి వీరుధః పారయిష్ణవః.
సుబ్రహ్మణ్య స్వామి భగవానికి, తిరుప్పరకుండ్రం సుబ్రహ్మణ్య స్వామి భగవానికి, శ్రీవల్లి మాతాకి, దేవసేనా మాతాకి.
పళని దండాయుధమూర్తికి, పళని దండాయుధమూర్తికి, పళని దండాయుధపాణికి.
పళని క్షేత్రం నుంచి వేంచేసిన సుబ్రహ్మణ్య స్వామి వారికి వస్త్ర సమర్పణ జరుగుతోంది. పళని తమిళనాడులో, తమిళనాడు రాష్ట్రంలో పళని క్షేత్రమే, పళని క్షేత్రం నుంచి వేంచేసిన సుబ్రహ్మణ్య స్వామి వారికి అమ్మవార్లకి దివ్య కళ్యాణోత్సవంలో వస్త్ర సమర్పణ జరుగుతోంది. భక్తులందరి తరపున అందరూ నమస్కారం చేసుకోండి. పళని సుబ్రహ్మణ్య స్వామి భగవానికి, శ్రీవల్లి మాతాకి. పళని సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణోత్సవంలో పవిత్రమైన మాంగళ్య ధారణ జరుగుతోంది. అందరూ కళ్ళారా తిలకించి నమస్కారం చేసుకోండి. మాంగళ్యాన్ని దర్శించి కళ్ళకద్దుకోండి. వివాహమైన మహిళలు మీ మాంగళ్యాలను కూడా కళ్ళకద్దుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. ఓం
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం శివ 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 సుబ్రహ్మణ్యం హర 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 సుబ్రహ్మణ్యం శివ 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 సుబ్ర హర హర
పవిత్రమైన మాంగళ్య ధారణ జరుగుతోంది, కళ్ళకద్దుకోండి.
హర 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 సుబ్రహ్మణ్యం హర హర సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం హర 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 సుబ్రహ్మ శివ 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 సుబ్రహ్మణ్యం సు షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం
హర హర సుబ్రహ్మణ్యం హర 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 సుబ్రహ్మణ్యం శివ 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 సుబ్రహ్మణ్యం హర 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 సుబ్రహ్మ శివ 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 సుబ్రహ్మణ్యం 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 షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం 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 షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం
శివ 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 సుబ్రహ్మణ్యం హర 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 సుబ్రహ్మణ్యం
శివ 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 సుబ్రహ్మణ్యం హర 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 సుబ్రహ్మణ్యం
హర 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 సుబ్రహ్మణ్యం శివ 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 సుబ్రహ్మణ్యం
హర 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 సుబ్రహ్మణ్యం శివ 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 సుబ్రహ్మణ్యం
శివ హర శివ హర సుబ్రహ్మణ్యం హర శివ హర శివ సుబ్రహ్మణ్యం
పళని సుబ్రహ్మణ్య భగవానికి.
శివ హర శివ హర సుబ్రహ్మణ్యం హర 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 సుబ్రహ్మణ్యం
హర శివ హర శివ సుబ్రహ్మణ్యం శివ హర శివ హర సుబ్రహ్మణ్యం
హర శివ హర శివ సుబ్రహ్మణ్యం శివ హర శివ హర సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం
శివ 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 శుభ సుబ్రహ్మణ్యం హర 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 సుబ్రహ్మణ్యం
శివ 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 సుబ్రహ్మణ్యం హర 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 సుబ్రహ్మణ్యం.
హర శివ హర శివ సుబ్రహ్మణ్యం శరవణ భవ గుహ సుబ్రహ్మణ్యం.
తమిళనాడు రాష్ట్రం నుంచి స్వామిమలై క్షేత్రము, స్వామిమలై క్షేత్రం నుంచి సుబ్రహ్మణ్య స్వామి వారు అనుగ్రహించడానికి మన కోటి దీపోత్సవ మహాయజ్ఞంలో మనల్ని అందరినీ అనుగ్రహిస్తున్నారు. స్వామిమలై సుబ్రహ్మణ్య భగవానికి, స్వామిమలై సుబ్రహ్మణ్య భగవానికి. పరమ పవిత్రమైన స్వామిమలై తమిళనాడు రాష్ట్రంలో మహాదివ్య క్షేత్రం స్వామిమలై సుబ్రహ్మణ్య స్వామి వారికి అమ్మవార్లకి వస్త్ర సమర్పణ జరుగుతోంది. అందరూ కళ్ళకద్దుకోండి. భక్తులందరి తరపున మీరందరూ స్వయంగా స్వామివారికి సమర్పించినట్టుగా భావన చేసుకోండి. అమ్మవార్లకి వస్త్ర సమర్పణ జరుగుతోంది, నమస్కారం చేసుకోండి.
స్వామిమలై సుబ్రహ్మణ్య స్వామి వారు శ్రీవల్లి ప్రణవ ఉపదేశం ఉన్నటువంటి దివ్య క్షేత్రము స్వామిమలై క్షేత్రము. ఏ జన్మ పుణ్యమో కోటి దీపోత్సవ మహాయజ్ఞానికి దేవతలందరూ కూడా దిగి వచ్చి మనల్ని అనుగ్రహిస్తున్నారు. అందరూ నమస్కారం చేసుకోండి. పవిత్రమైన మంగళసూత్రములు దర్శనమిస్తున్నాయి. అందరూ కళ్ళకద్దుకోండి.
ఓం మాంగళ్యం దన్నునా నేనా జగజ్జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం
కంఠే బధ్నామి శుభగే జీవశరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు.
సుప్రతిష్ఠితమస్తు. ఓం
మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్రైలోక్యం మంగళం కురు.
జగజ్జీవన హేతునా కంఠే బధ్నామి లోకస్య శరణాగతం
మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు.
తోస్తుతి భవంతో మహాంతో అనుగృహంతు.
రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు. స్వామిమలై సుబ్రహ్మణ్య భగవానికి.
అరోహరా అరోహరా చెప్పండి. స్వామిమలై సుబ్రహ్మణ్య స్వామికి, స్వామిమలై సుబ్రహ్మణ్య స్వామికి, స్వామిమలై సుబ్రహ్మణ్య స్వామికి, స్వామిమలై సుబ్రహ్మణ్య స్వామికి, ప్రణవ ఉపదేశమూర్తికి, సుబ్రహ్మణ్య స్వామికి,
స్వామివార్లకి అమ్మవార్లకి పూలమాల సమర్పణ జరుగుతోంది. స్వామిమలై ప్రణవ ఉపదేశ స్వామి, ప్రణవ ఉపదేశం జరిగిన సుబ్రహ్మణ్య స్వామి నమస్కారం చేసుకోండి.
సుబ్రహ్మణ్య స్వామికి. నెక్స్ట్ తిరుచెందూరు సుబ్రహ్మణ్య స్వామికి వస్త్ర సమర్పణం.
తిరుచెందూరు క్షేత్రము తమిళనాడులో మహాదివ్యమైన సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రము తిరుచెందూరు. ఆ తిరుచెందూరు సుబ్రహ్మణ్య స్వామి వారు మనకు దర్శనమిస్తున్నారు. స్వామివారి దివ్య భవ్య కళ్యాణోత్సవంలో నూతన వస్త్ర సమర్పణ కళ్యాణ మహోత్సవ సమయమునందు జరుగుతున్నాయి భక్తులందరి తరపున.
తిరుచెందూరులో ఆరు ముఖాలతో దర్శనమిస్తారుట. షణ్ముఖం అంటే ఆరు ముఖములు.
వెట్రివేల్ మురుగనుக்கு, వీరవేల్ మురుగనుக்கு,
హరోం హర.
అరోహర అరోహర
జ్ఞానవేల్ మురుగనుக்கு, వెట్రివేల్ మురుగనుக்கு.
అరోహర
సత్తమా చెప్పండి అరోహర వెట్రివేల్ మురుగనుக்கு, వీరవేల్ మురుగనుக்கு,
అరోహర అరోహర
తిరుచెందూరు షణ్ముఖ స్వామిగా మనందరం పిలుస్తూ ఉంటాం. షణ్ముఖ స్వామి శ్రీవల్లి దేవసేనా సమేతులై కళ్యాణోత్సవం జరుగుతోంది.
తిరుచెందూరు సుబ్రహ్మణ్య స్వామికి, వెట్రివేల్ మురుగనుக்கு, వీరవేల్ మురుగనుக்கு,
అరోహర అరోహర అరోహర
తిరుచెందూరు సుబ్రహ్మణ్య స్వామికి
జై.
అరోహర
వల్లి దేవసేన షణ్ముఖ పెరుమాளுக்கு అరోహరా.
అరోహర
வெற்றிவேல் முருகனுக்கு, ஞானவேல் முருகனுக்கு, ஞான தண்டாயுதபாணி.
అరోహర అరోహర
మంగళసూత్రములు దర్శనమిస్తున్నాయి.
అరోహర.
అందరూ నమస్కారం చేసుకోండి. దివ్యమైన మంగళసూత్రములు, పవిత్రమైన మంగళసూత్రములు దర్శనమిస్తున్నాయి. తిరుచెందూరు షణ్ముఖుడు శ్రీవల్లి దేవసేనా సమేత షణ్ముఖ స్వామి వారి కళ్యాణోత్సవంలో
ఓం మాంగళ్యం తంతునానేన జగజ్జీవనహేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు.
వెట్రివేల్ మురుగనుக்கு, சக்திவேல் முருகனுக்கு, ஞானவேல் முருகனுக்கு, செந்தில் ஆண்டவருக்கு,
హరోం హర హరోం హర. రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు.
అరోహరా అరోహరా
திருச்செந்தூர் முருகனுக்கு, வெற்றிவேல் முருகனுக்கு, சக்திவேல் முருகனுக்கு, சத் தாரகாசுர சம்ஹாரமூர்த்திக்கு அரோஹரா.
అరోహరా అరోహరా అరోహరా. నా మాల సమర్పణ. పుష్పావతి ప్రసూవతి బలినీర బలాహుత అశ్వాదివ సతిత్వరి
వీరుదపార ఎట్నవాహ
పుష్పావతి ప్రసూవతి ఫలినీరఫలాహుత అశ్వాయివ సజిత్వరే విరుధ పారయిష్ణవాః.
అశ్వాయువ సచిత్వరి విరుధ పార ఎట్నవాహ.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం
షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ
షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం
షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం స్వామినాథ సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం స్వామినాథ సుబ్రహ్మణ్యం.
హర హర శివ శివ సుబ్రహ్మణ్యం శివ శివ హర హర సుబ్రహ్మణ్యం.
హర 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 శివ సుబ్రహ్మణ్యం శివ హర హర సుబ్రహ్మణ్యం.
హర హర శివ శివ సుబ్రహ్మణ్యం శివ శివ హర హర సుబ్రహ్మణ్యం.
హర హర శివ శివ సుబ్రహ్మణ్యం శివ శివ హర హర సుబ్రహ్మణ్యం. సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్యం
స్వామినాథ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం.
செந்தூர் ஆண்டவனுக்கு
அரோகரா.
నెక్స్ట్ తిరుత్తణి సుబ్రహ్మణ్య స్వామికి కళ్యాణోత్సవం.
తిరుత్తణిగై మురుగனுக்கு அரோகரா.
தமிழ்நாட்டுல திருத்தணிகை வேல், இது ராமநாதபுரத்துல திருத்தணி முருகன்.
ఓం యువాసవాసా
పరవేదాఘాతే
శ్రేయాన్ భవతి జాయమానః తంధేరాస కవచమల్లయంతే మనసా దేవయంతః.
స్వాధేయా
తిరుత్తని క్షేత్రము తమిళనాడు రాష్ట్రంలో పరమ పవిత్రమైన సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రము. ఆ తిరుత్తని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవంలో శ్రీవల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పరమ పవిత్రమైన వస్త్ర సమర్పణ జరుగుతోంది. భక్తకోటి భక్తులందరి తరపున అందరూ నమస్కారం చేసుకోండి.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం స్వామినాథ సుబ్రహ్మణ్యం.
కళ్యాణోత్సవంలో పరమ పవిత్రమైన మాంగళ్య ధారణ మంగళసూత్రములు దర్శనమిస్తున్నాయి. ఒక్కసారి అందరూ నమస్కారం చేసుకోండి. తిరుత్తని సుబ్రహ్మణ్య స్వామి భగవానికి, సుబ్రహ్మణ్య స్వామి వారికి.
అరోహరా. అరోహరా.
ఉతయ్యజద్భువం
భువం నమస్తే అస్తు విశ్వభువే జగద్భువోధిపతిసేనేనైమయూర
మంగళసూత్రములను కళ్ళకద్దుకోండి అందరూ కూడాను.
షడాననాం
మాంగళ్యం తంతు నానేనా లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే.
ప్రియశరాంగారः సంజయాః నమస్తే అస్తు సుకామహాయ సుబ్రహ్మణ్యో బృహస్పతే సురాజాస్య పద్మయోనేః యస్యాత్మా వహనే వహతే అయంగమారో జరాంతగత దీర్ఘమాయుః
పద్మయోనేః దయతు దీర్ఘమాయుః యస్మై త్వగ్గస్తన ప్రవ్యాయాయుర్వర్చాయ శోభనం.
పవిత్రమైన మంగళసూత్రములు దర్శనమిస్తున్నాయి. ఒక్కసారి కళ్ళకద్దుకోండి.
ఆయుష్వేదశగదృగః నిత్యాసేర్ధరా సవ
మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు.
ప్రతి
రెండు చేతులు పైకెత్తి గట్టిగా కరతాళ ధ్వనులు చేయండి.
శుభముహూర్తోస్తు.
మాంగళ్యధారణ జరుగుతోంది.
తిరుత్తని క్షేత్రములో అమ్మవారిలో మొదటగా దేవసేన, తరువాత శ్రీవల్లిగా అక్కడ పూజిస్తారు. ఆ దర్శనాన్ని చేసుకోండి.
And the last and one Madurai జిల్లా పడుమదిర్చోళై పழముదిర్చోళై మురుగన్.
తమిళనాడులో మధురై జిల్లాలో ఉన్నటువంటి పడముదుర్చొలై సుబ్రహ్మణ్య స్వామి వారు మనకు దర్శనమిస్తున్నారు. తమిళనాడులో మధురై జిల్లాలో ఉన్నటువంటి పడముదుర్చొలై శ్రీవల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణోత్సవంలో వస్త్ర సమర్పణ జరుగుతోంది. సుబ్రహ్మణ్య స్వామి భగవానికి,
జై.
ఓం
పడముదుర్చొలై సుబ్రహ్మణ్య భగవానికి.
ఓం యువాసవాసా పరవేదాగాదే సవశ్రేయాన్ భవతి జాయమానః తంధేరాస కవయముల్లయంతే స్వాదయో మనసా దేవయంతః సుమంగళేరియం వదోరిమాగం సమేతమస్యద సౌభాగ్యమస్యే దత్వా యాదాస్తం విపరేదన హిమాం త్వమింద్రమేడ్డస్సుపుత్రాకం సుభగాం గురు దశాస్యాం పుత్రాణాదేహి పదిమేకాదశం కృధే.
పరమ పవిత్రమైన మంగళసూత్రములు పడముదుర్ చొలై సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణోత్సవంలో మంగళసూత్రములు దర్శనిస్తున్నాయి. అందరూ నమస్కారం చేసుకోండి, రెండు చేతులు పైకెత్తి. మాంగళ్య గౌరీ మాతాకి.
జై. பழமுதிர்ச்சோலை முருகனுக்கு அரோஹரா.
పరమ పవిత్రమైన మంగళసూత్రములు మాంగళ్యధారణ జరుగుతోంది. మధురై జిల్లాలో తమిళనాడులో ఉన్నటువంటి పడముదుర్ చొలై సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరే నారాయణి నమోస్తుతే.
మంగ్ మాంగళ్యే
మంగళే మంగళాధారే మాంగళ్యే మంగళప్రదే మంగళార్థం మంగళేశే మాంగళ్యం దేహి మే సదా.
పరమ పవిత్రమైన మంగళసూత్రములను కళ్ళకద్దుకోండి.
యా దేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః.
నమస్తస్యై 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 శ్రీవల్లి దేవసేన అమ్మవారి కంఠంలో మాంగళ్యధారణ జరుగుతోంది. రెండు చేతులు పైకెత్తి కరతాళధ్వనులు చేస్తూ ఉండాలి.
సంత్వాసంజామయదుషా ప్రజామాయురతనంజ రోధనో రోచమాణ శోభన శోభమాణ కళ్యాణ. ఓం పుష్పావదే ప్రసోవదే పళరేర బలాబుద అశ్వాయువ సజిత్వరే వీరుదః పారయష్ణవాః. పుష్పావదే ప్రసోవదే పళరేర బలాముద అశ్వాయువ సజిత్వరే వీరుదః పారయష్ణవాః. మంగళే మంగళాధారే మాంగళ్యే మంగళప్రదే మంగళార్థం మంగళేశే మాంగళ్యం దేహి మే సదా. పద్మసవ్యగడి సంయుతవామం పద్మకాంతినిభమేఘముఖం చ బాలవృద్ధికరమేశ్వర సోనో బాలమున్నదముదం ప్రణదోస్మే. సింధూరారుణమిందుకాంతివదనం కేయూరహారాదిభిः దివ్యైరాభరణైర్విభూషితజనం స్వర్గాదిసౌఖ్యప్రదం అంబోజావయశక్తికుక్కుటధరం రక్తాంగరాగాంశకం సుబ్రహ్మణ్యముపాస్మహే త్రేణిప్రణాశోద్యదో. కల్పద్రుమం ప్రణమదాం కమలారుణాభం స్కందం పదద్వయమనామజమేఘవక్త్ర కాత్యాయనే సుతమహం గడిబద్ధవామం కౌపీనదండదక్షిణహస్తమేడే.